నీకు పుట్టబోయే బిడ్డకు బయోలాజికల్గా ఫాదర్ని మాత్రమే. ఎంత కావాలో చెప్పు, అంత విసిరేస్తాను, నన్ను డిస్టర్బ్ చేయకు, గుడ్ బాయ్ అని చెప్పేసి ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా హారిక ఏడుస్తూ, అందరూ కూడా నన్నే మోసం చేస్తున్నారు, నమ్మించి ద్రోహం చేస్తున్నారు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా స్కూల్లో కిట్టు నీల్ డౌన్ చేసేసరికి పిల్లలందరూ కూడా హేళన చేస్తూ ఉంటారు, నవ్వుతూ ఉంటారు. ఈ కిట్టుగడికి బాగా బుద్ధి వచ్చినట్టుంది, టీచర్ మంచి పని చేశారు అని చెప్పేసి అందరూ అంటూ ఉంటారు. ఇక ఆ మాటలకు బన్నీకి బాధ అనిపించి మా బావనేమనకండి అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. వాడికి అలానే జరగాలి బన్నీ అని చెప్పేసి ఫ్రెండ్స్ అందరూ అంటూ ఉంటారు. ఇక ఇంతలో బెల్ మోగుతుంది. బావా ఇక నువ్వులే, నీల్ డౌన్ చేయడం ఆఫ్ చెయ్యి, బెల్ అయిపోయింది కదా, తొందరగా వచ్చి ఆ సంసాన్ని ఎక్కించుకో, లేకపోతే మిస్ రఫ్ చేస్తారు అని చెప్పేసి బన్నీ చెప్తాడు. నేను ఎక్కించుకోను అని చెప్పేసి కిట్టు చెప్తాడు. నీ బుక్ ఇలా ఇవ్వు బావా, నేను ఎక్కిస్తాను అని చెప్పేసి బన్నీ అడుగుతాడు. నువ్వెవడ్రా నా బుక్కులో ఎక్కించడానికి అని చెప్పేసి కిట్టు అంటాడు. బన్నీకి బామ్మర్ది వయ్యుండి అలా చేయడానికి సిగ్గుగా లేదా, ఎందుకు అలా చేస్తున్నావు, బన్నీలాగా మంచిగా ఉండొచ్చు కదా, బన్నీని చూసి నేర్చుకో అని చెప్పేసి పక్కన పిల్లలందరూ కూడా అంటూ ఉంటారు. అయినా నీకు మిస్ పనిష్మెంట్ ఇచ్చినా కూడా బుద్ధి రాలేదా అని చెప్పేసి పిల్లలందరూ అంటూ ఉంటే, ఈ బన్నీగాడేం గొప్పోడు కాదు, వీడికి తండ్రి లేడు తెలుసా మీకు అని చెప్పేసి కిట్టు అంటాడు. ఇక ఆ మాటలకు పిల్లలందరూ కూడా ఏంటి బన్నీ రోజు స్కూల్కి వస్తుంది మీ డాడీ కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. అవును వాడికి డాడీ లేడు, రోజు స్కూల్కి వచ్చేది మా మామయ్య, వీళ్ళ డాడీ ఎవరో వీడికే తెలీదు, వీళ్ళ డాడీ చిన్నప్పుడే చనిపోయాడు, అయితే వీళ్ళ మమ్మీ మా మామయ్యను రెండో పెళ్లి చేసుకుంది అని చెప్పేసి కిట్టు చెప్తూ ఉంటే, అవునా బన్నీ మీ డాడీ నీకు స్టెప్ డాడీయా అని చెప్పేసి పిల్లలందరూ అడుగుతూ ఉంటారు. నేను చెప్తుంది నిజమే, వీళ్ళ మమ్మీ మా మామయ్యను రెండో పెళ్లి చేసుకుంది అని చెప్పేసి కిట్టు చెప్తూ ఉంటే, బావా మా మమ్మీని ఏమన్నంటే ఊరుకోను అని చెప్పేసి బన్నీ చెప్తాడు. ఏం చేస్తావురా, ఏం చేస్తావు చెప్పు అని చెప్పేసి కిట్టు మీద మీదకి వెళ్ళటంతో ఇక బన్నీ ఒక్కసారి కోపంతో కిట్టుని పక్కకు నెట్టేస్తాడు. దాంతో కిట్టు చేతికి దెబ్బ తగిలి బ్లడ్ వస్తూ ఉంటుంది. అయ్యో బావా బ్లడ్ వస్తుంది, ఆఫీస్ రూమ్లో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉంది, రా బావా క్లీన్ చేస్తాను అని చెప్పేసి బన్నీ పిలుస్తూ ఉంటాడు. వద్దు, నువ్వు నన్నేం ముట్టుకోవద్దు, నాకు బ్లడ్ వచ్చేలా చేసావు కదా, ఇంటికి వెళ్ళి మా మమ్మీతో చెప్పి నిన్ను కొట్టిస్తాలే అని చెప్పేసి కిట్టు అంటాడు. వద్దు బావా, ఇంట్లో అందరూ కూడా డిస్టర్బ్ అవుతారు, చెప్పొద్దు బావా అని చెప్పేసి బన్నీ బ్రతిమలాడుతూ ఉంటాడు. లేదు నేను ఇంటికి వెళ్తున్నా అని చెప్పేసి కిట్టు కోపంగా బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతాడు. ఇంకా మరోవైపు వసు అందరికీ కూడా స్వీట్ ఇస్తూ ఉంటుంది. ఏంటి వదిన అఖిల్ అన్నయ్యకి కాళ్ళు వచ్చాయని చెప్పేసి స్వీట్ పంచుతున్నావా అని చెప్పేసి దమయంతి అడుగుతూ ఉంటుంది. అవును, సాయంత్రం విందు భోజనం కూడా ఉంది అని చెప్పేసి వసు చెప్తుంది. ఇంకా విందు భోజనమేనా లేకపోతే ఏమైనా గిఫ్ట్లు ఉన్నాయా వదిన అని చెప్పేసి దమయంతి అడుగుతుంది. ఇస్తారే తీసుకో, రవ్వల నక్లేసు డైమండ్ హారం ఇస్తారంట తీసుకో అని చెప్పేసి సుమంగల్ అంటుంది. నాకు అంత పెద్ద ఆశలేం లేవులే అత్తయ్య అని చెప్పేసి దమయంతి అంటుంది. నీకేం కావాలో చెప్పక్క, నేను ఇస్తాను అని చెప్పేసి అఖిల్ అంటాడు. ఒరే నువ్వు ఆ మాట అన్నావు అనుకో ఆస్తిలో సగం కావాలని అడుగుతుందిరా అని చెప్పేసి సుమంగల్ చెప్తుంది. నాకు అంత పెద్ద ఆశలు లేవని ఆల్రెడీ చెప్పాను కదా అత్తయ్య, నన్ను ఇంట్లో ఉండనిచ్చారు, నా కొడుకును చదివిస్తున్నారు, నాకు అంతకన్నా ఎక్కువేం అవసరం లేదు అని చెప్పేసి దమయంతి చెప్తుంది. ఇక ఇంతలో బన్నీ, అను, కీర్తి, కిట్టు స్కూల్ నుంచి వస్తారు. నీ సంగతి చెప్తా పదరా అని చెప్పేసి కిట్టు బన్నీని భయపెడుతూ ఉంటాడు. వద్దు బావా వద్దు అని చెప్పేసి బన్నీ బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక ఇంతలో బన్నీ, అను, కీర్తి, కిట్టు వచ్చేసారా స్కూల్ నుంచి? మీ అందరికి ఒక గుడ్ న్యూస్, బాబాయి నడుస్తున్నాడు, కాళ్ళు వచ్చాయి అని చెప్పేసి వసు చెప్తుంది. అవునా బాబాయ్ అని చెప్పేసి అను, కీర్తి వెళ్ళి అఖిల్ని హగ్ చేసుకుంటారు. బాబాయ్ మా క్లాస్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చినంత సంతోషంగా ఉంది అని చెప్పేసి అను, కీర్తి చెప్తూ ఉంటారు. ఏంటి బన్నీ నువ్వు అక్కడే ఆగిపోయావు, నాకు కాళ్ళు రావటం కోసం నువ్వు ఒక రిస్క్ చేసావు గుర్తుందా, ఇప్పుడు నాకు కాళ్ళు వచ్చాయి అని చెప్పేసి అఖిల్ చెప్తాడు. కంగ్రాచులేషన్స్ బాబాయ్ అని చెప్పేసి బన్నీ చెప్తాడు. ఒరే కిట్టు నువ్వు కూడా మామయ్యకి కంగ్రాచులేషన్స్ చెప్పు అని చెప్పేసి దమయంతి చెప్తుంది. అమ్మా నా చేతికి దెబ్బ తగిలిందమ్మా అని చెప్పేసి కిట్టు అంటాడు. ఇక దమయంతి దెబ్బను చూసి ఒరే ఏంట్రా ఇంత దెబ్బ తగిలించుకున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏముంది కోతి పిల్లగడుగా ఏ చెట్టో ఎక్కి దూకుంటాడు అని చెప్పేసి సుమంగళి అంటుంది. కాదమ్మా నన్ను ఈ బన్నిగడే కొట్టి కింద పడేశాడు అని చెప్పేసి కిట్టు చెప్తాడు. మేము ఈ ఇంట్లో ఉంటున్నామనే కదా నీకు అంత అలసైపోయింది, అందుకే కదా నువ్వు కిట్టుగడిని కొట్టావు, మాకు దిక్కు దివాణం లేదనుకుంటున్నావా, నా మొగుడే ఉండుంటే కనుక నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు అని చెప్పేసి దమయంతి అంటుంది. అన్నయ్య తప్పేం లేదు అని చెప్పేసి అనుకీర్తిలు చెప్తూ ఉంటారు. ముగ్గురు కలిసి నా కొడుకుని కొట్టి చంపేస్తారా ఏంటి అని చెప్పేసి దమయంతి అంటుంది. చిన్నపిల్లలను ఎందుకు దమయంతి అలా మాట్లాడుతున్నావు, చంపడం ఏంటి అని చెప్పేసి భాస్కర్ అంటాడు. ఏంటన్నయ్య మీరు కూడా అలా మాట్లాడుతున్నారు, లేకపోతే రక్తం వచ్చేలా కొట్టుకుంటారా పిల్లలు అని చెప్పేసి దమయంతి అంటుంది. బన్నీ నువ్వు కిట్టును కొట్టావా అని చెప్పేసి జయంతి అడుగుతుంది. కొట్టాను నానమ్మ అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటాడు. ఇక వసు కోపం వచ్చి నీకు ఎన్నిసార్లు చెప్పాను కిట్టు బావ జోలికి వెళ్ళొద్దని, నా మాట అంటే నీకు లెక్కలేదా అని చెప్పేసి బన్నీని బాగా కొట్టేస్తుంది. ఇక ఇంతలో అభిరామ్ వచ్చి వసుగారు ఏం చేస్తున్నారు, ఎందుకు అలా కొడుతున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇక పావని కూడా ఏంటి వసు పిల్లాడని కూడా చూడకుండా అంతలా కొడుతున్నావు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. బన్నీ నువ్వు ఇంట్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా అని చెప్పేసి భాస్కర్ చెప్తాడు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అన్నయ్య తప్పేం లేదు మమ్మీ, పాపం అన్నయ్య ఎంత ఫీల్ అవుతున్నాడో అని చెప్పేసి అనుకీర్తిలు చెప్తూ ఉంటారు. పదరా నీకు వెళ్ళి కట్టు కడతాను పదా అని చెప్పేసి దమయంతి అంటుంది. మీ నాన్న ఉండుంటే మనకి ఈ దుర్గతి ఉండేది కాదురా అని చెప్పేసి దమయంతి అంటూ ఉంటే, దమయంతి చిన్నపిల్లల గొడవను పెద్దది చేయకు, వాడిని తీసుకెళ్ళి కట్టు కట్టు అని చెప్పేసి జయంతి చెప్తుంది. ఇక అక్కడి నుంచి దమయంతి కిట్టు వెళ్ళిపోతారు.
ఇంకా మరోవైపు హారిక ఏడ్చుకుంటూ చాముండి ఇంటికి వెళ్తుంది. ఎందుకొచ్చావే, నా మొత్తం తొక్కొద్దని చెప్పాను కదా అని చెప్పేసి చాముండి అంటుంది. మమ్మీ అంతా అయిపోయింది మమ్మీ, ఆ అఖిల్ డివోర్స్ ఇచ్చి నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడు అని చెప్పేసి హారిక చెప్తుంది. మరి ఆదిత్య గాడి దగ్గరికే వెళ్ళకపోయావా అని చెప్పేసి చాముండి అంటుంది. ఆ ఆదిత్య కూడా నన్ను వాడుకొని నమ్మించి మోసం చేశాడు మమ్మీ, నేను అవసరం లేదంట, నా కడుపులో బిడ్డకు ఎంత కావాలంటే అంత విసిరేస్తా అన్నాడు మమ్మీ అని చెప్పేసి హారిక చెప్తుంది. అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు, దేంట్లోనన్నా పడి చావకపోయావా? అటు భర్తని కన్న తల్లిని మోసం చేసిన నువ్వు ఇంకా ఎందుకే బ్రతుకుతున్నావు అని చెప్పేసి చాముండి అంటుంది. అయితే నువ్వే నన్ను చంపే మమ్మీ అని చెప్పేసి చాముండి చేతులను హారిక గొంతు దగ్గర పెట్టుకొని ఒత్తుకుంటూ ఉంటుంది. నిన్ను చంపిన పాపం నాకెందుకే, నువ్వెక్కడన్నా పోయి చావుపో అని చెప్పేసి చాముండి అనటంతో, అయితే కొంచెం విషం ఇవ్వు మమ్మీ, తినేసి చచ్చిపోతాను, లేకపోతే ఏదన్నా కత్తి తీసుకొని నా గొంతు కోసేయి, అసలు నేను ఇలా అవటానికి కారణం నువ్వే అని చెప్పేసి హారిక అంటుంది. చేయాల్సిన తప్పులన్నీ చేసి ఇప్పుడు నా మీదకి నెడుతున్నావానే అని చెప్పేసి చాముండి అంటుంది. నువ్వే కదా మమ్మీ అఖిల్ మీద ఉన్న ప్రేమని ఆస్తి వైపు మళ్లించింది, అఖిల్ పేరు మీద ఉన్న ఫ్యాక్టరీలు అన్నీ కూడా పోయేలా చేసింది నువ్వే కదా, ఆ కుటుంబంపై ప్రేమ పెంచుకుంటే పగ పెంచావు కదా, నువ్వే నా జీవితం మొత్తం కూడా నాశనం చేశావు, ఇప్పుడు కూడా నువ్వే నన్ను చంపేశాయి, అప్పుడు నీ పరువు మర్యాద అన్నీ కూడా మిగులుతాయి మమ్మీ, నన్ను నా కడుపులో ఉన్న బిడ్డని చంపేశాయి అని చెప్పేసి హారిక ఏడుస్తూ ఉంటుంది. ఇక చాముండి హారికను దగ్గరకు తీసుకొని హగ్ చేసుకుంటుంది. అవును బేబీ, నువ్వు చేసిన తప్పుల్లో నాకు కూడా బాగా ఉంది, చావాల్సి వస్తే నువ్వు నేను ఇద్దరం చావాలి, అంతేకాని నీ కడుపులో బిడ్డ ఏం చేసింది, దాన్ని చంపడం కోసం నువ్వు తల్లివవుతున్నావు కాబట్టి నీ కడుపులో బిడ్డ గురించి నువ్వు ఆలోచించావు, నా బిడ్డ గురించి నేను ఆలోచించకుండా ఎలా ఉంటాను అని చెప్పేసి చాముండి అంటుంది. అఖిల్ వాళ్ళు నీకు భరణం ఎందుకు ఇవ్వరో అప్పుడు చూస్తాను అని చెప్పేసి చాముండి అంటుంది. ఆల్రెడీ నేను ట్రై చేశాను మమ్మీ, వాళ్ళు ఇవ్వమంటున్నారు అని చెప్పేసి హారిక చెప్తుంది. నువ్వు ట్రై చేసింది నేను కాదు కదా, ఎక్కడో పుట్టిన ఆ బన్నీగడికే ఇంట్లో అధికారం, హక్కు, వంశ వారసుడు అన్న పేరు ఉంది, మరి నీ కడుపులో బిడ్డకు ఎందుకు ఉండదు, ఎందుకు ఇవ్వరో ఇప్పుడు నేను ఆట మొదలు పెడతాను అని చెప్పేసి చాముండి చెప్తుంది. ఇంకా బన్నీ ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఎందుకు బన్నీ, అసలు ఏం జరిగింది, ఇందాక అందరిలో అడిగితే నిజం చెప్పలేదు, ఇప్పుడైనా నిజం చెప్పు అని చెప్పేసి అభిరామ్ అడుగుతాడు. నిజంగానే నేను కిట్టు బావని కొట్టాను డాడీ అని చెప్పేసి బన్నీ చెప్తాడు. కొట్టావు, ఎందుకు కొట్టావో చెప్పు బన్నీ అని చెప్పేసి అభిరామ్ అడుగుతాడు. నువ్వు ఏ తప్పు లేకుండా ఎవరిని ఏమీ అనవు, అందరి గురించి కూడా చక్కగా ఆలోచిస్తావు, అలాంటి నువ్వు కిట్టును కొట్టావంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు, నిజం చెప్పు బన్నీ, నేను నువ్వు ఫ్రెండ్స్ కదా, నువ్వు నాకు అబద్ధం చెప్తావా అని చెప్పేసి అభిరామ్ అడుగుతాడు. డాడీ, కిట్టు బావా మమ్మీ గురించి తప్పుగా మాట్లాడాడు డాడీ, అందుకే కొట్టాను, నాకు డాడీ లేడంట, నాకు డాడీ ఎవరో తెలియదంట, నువ్వు నా స్టెప్ డాడీ వంట అని చెప్పేసి బన్నీ బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ మాటలు విని అభిరామ్ కూడా బాధపడుతూ ఉంటాడు. అసలు కిట్టు ఎందుకు అలా మాట్లాడాడు అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. స్కూల్లో టీచర్ నన్ను మెచ్చుకున్నారు, ఆ కోపంతో కిట్టు బావ అలా మాట్లాడాడు డాడీ అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటాడు. పాపం మమ్మీకి ఇవన్నీ తెలియక నిన్ను అనవసరంగా కొట్టింది కదా బన్నీ, నీకు బాధగా లేదా అని చెప్పేసి అభిరామ్ అడుగుతాడు. పర్వాలేదు డాడీ, కొట్టింది మమ్మీయే కదా అని చెప్పేసి బన్నీ చెప్తాడు.
సారీ బన్నీ, కిట్టు అలా మాట్లాడినందుకు, మమ్మీ కొట్టినందుకు నేను సారీ చెప్తున్నా అని చెప్పేసి అభిరామ్ అంటాడు. నాకు సారీ వద్దు డాడీ, కిట్టు బావని ఇంకెప్పుడు కూడా అలా మాట్లాడొద్దని చెప్పండి. ఆ మాటలు మమ్మీకి తెలిస్తే మమ్మీ చాలా బాధపడుతుంది కదా అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటాడు. ఇక అభి అలానే బన్నీ వైపు చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.